జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళా మళ్ళా బలపరుచుకుందామని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్న ఈ కూటమి ఇవాళ దాడికి ప్రయత్నించిందంటే రేపు ఇదే ఇదే ప్రతిచర్య చెయ్యాలి అనే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఈ కూటమి అభ్యర్థులు ప్రచారం చేయగలరా? అయినా సరే సంయమనం పాటించమన్న జగన్మోహన్ రెడ్డి గారికి మేము మేము ఆ పాదాభివందనం చెబితే తప్పితే ఇంకేమీ చెప్పలేం. ఇవాళ రాజమండ్రి రూరల్ బాలాజీపేటలో వేణు గారిని గెలిపించుకోవడానికి చేసే ప్రయత్నంలో మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి చీప్ ట్రిక్స్ మీరు చేసినా మేము మాత్రం సంయమనం పాటిస్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దాడిని మాత్రం ఇవాళ ఎట్టి ఏ రకంగా కూడా మేము యాక్సెప్ట్ చేసేది లేదు, ఖండిస్తున్నాం. దీనికి బాధ్యత వహించాలి. రేపు ఏం జరిగినా ఈ రకంగా కూడా ఒక కుట్ర ఆలోచన కూడా ఉంది. ఈ కూటమి అభ్యర్థులకి ఒక కుట్ర ఆలోచన ఉంది.